హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ కళ్యాణి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మా ఆరుష్కి hanumanchalisa అయితే నేర్పించాను. అది కూడా ఎందుకు అంటే వాడికి Telugu మాట్లాడడం స్పష్టంగా అసలు రాదు. 6 ఇయర్స్ వచ్చాయి. బట్ అబ్బాయిలకి లేట్ అంటారు కానీ మరి మా వాడికి ఇంకా ఎక్కువ లేట్ అనిపించింది. అయినా పర్లేదు, అయ్యే వస్తాయి, చాలా ఇంప్రూవ్ అయ్యాడు, ఇంప్రూవ్మెంట్ ఉంది కూడా. Telugu కన్నా ఇంకా ఇంగ్లీష్ ఇక్కడ అలవాటైపోయి ఇంగ్లీష్ మాట్లాడడం ఆ స్లాంగ్ అనేది వచ్చేస్తుంది. సో Telugu మర్చిపోకుండా ఉండడం కోసం Telugu మేము ఇంట్లో నేర్పిస్తూనే అలాగే ఇక్కడ శ్లోకాలు కూడా నేర్పిద్దాము, మంచిగా ఉంటది కదా అని చెప్పేసి అయితే hanumanchalisa నేర్పిస్తున్నాను ఒక 2 మంత్స్ నుంచి. అది కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టరు. డైలీ 5 మినిట్స్ మాత్రమే నేను నేర్పిస్తుంది. అసలు అంతకన్నా ఎక్కువసేపు ఒక్క నిమిషం కూడా ఉండదన్నమాట. అలెక్సాలో 5 మినిట్స్ పెట్టి ఆ 5 మినిట్స్ మాత్రమే వీడు నేర్చుకుంటాడు. సో రోజుకు ఒక శ్లోకమో లేకపోతే వాడిని కూర్చోబెట్టి వాడిని కాన్సన్ట్రేట్ చేయించడానికి నాకు టైం పడుతుంది. అలాగే వాడు గుర్తుపెట్టుకోవడం కూడా గ్రేట్ కదా. ఉన్న 5 మినిట్స్లో నేను ఇంక ఎంత కాన్సన్ట్రేట్ చేయించాలి వీడితో, కూర్చోబెట్టి కాన్సన్ట్రేట్ చేయించాలి 2 నిమిషాలు అక్కడ ఎగిరిపోతాయి. ఇంకా 3 మినిట్స్లో ఇంకేదో చేస్తూ ఉంటాను. సరే, మొత్తానికైతే నేను ఒక 20 శ్లోకాలు నేర్పించాను. దాంట్లో మిస్టేక్స్ కూడా చెప్తూ ఉంటాడు. బట్ ఈ రోజైతే నేను ఇంకా పర్ఫెక్ట్ చెప్తాను, మర్చిపోతే నువ్వు నాకు హెల్ప్ చేస్తూ ఉండు మమ్మీ అని చెప్పేసి కొంచెం ఇంట్రెస్ట్గా చెప్పాడనమాట. అందుకే మీ అందరికి కూడా, మీ పిల్లలు కూడా ఇలాంటి ఏజ్ ఉన్నా, వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా మీరు నేర్పిస్తారు, మన వీడియో ఎలాగోలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేనైతే మా ఊరితో వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను చెప్పనా, నువ్వు స్టార్ట్ చేస్తావా?
నువ్వు చెప్పు.
సరే, ఫస్ట్ నేను 20 శ్లోకాలు మీ ముందు ఒకసారి చెప్తాను, మా వాడు కూడా ఒకసారి రివైండ్ చేసుకుంటాడు. నేను చెప్పిన తర్వాత వీడు స్టార్ట్ చేస్తాడు అనమాట. తర్వాత ఇద్దరం కలిపి చెప్తాము. ఇంకెక్కువైతే లేట్ చేయను, నేను స్టార్ట్ చేస్తాను. ఎవరు భయపడద్దు, నేను చాలా బాగా చెప్తాను. నాకు hanumanchalisa వచ్చు. అంటే స్టార్ట్ చేయడం శ్రీ గురు చరణ అనే దగ్గర నుంచి నేను స్టార్ట్ చేయను అనమాట. జయ హనుమాన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. ఓకే, ఎక్కువ ఆలస్యం చేయకుండా 3 2 1 గో. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపీస త్రిహులోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతికి సంగి, కాంచన వరణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ, హాద వజ్ర ఔద్వజా విరాజై, కాందే మూంజా జనేవు సాజై, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన, విద్యావాన గుణియతి చాతుర, రామ కాజ కరివే కో ఆతుర, ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూపధరి సియకి దిఖావ వికట రూపధరి లంక జలావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హర్షి ఉరలాయే రఘుపతి కీన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమబాయి సహస్రవదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీష. Yes.
Yes.
Done. Okay, ఇప్పుడు నువ్వు.
HanumanChalisa. jaihanuman Sagar జయ కపీస తే లోకు లాకర్ నాన దూత అతులిత బలధామ హంజిరి పుట్ల పవసుచినామ మహావీర విక్రమ బజరంగి కుమితి నివాల సుమితికి సంగి కాంచన వలన విలాజ సువేశ కానల కున్నల కుంచిత కేశ హాజవల్ల హాడవల్ల అడ్వజ విలాజ్ కాంజే కాండే ముంజ జనేవు సాజ్ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగ వర్ణన విద్యావాన గుణియట చాచుల లామ కాచ కరివేకో ఆటల
హాద. కాందే. ప్రభు.
పౌచిలిట్ల సునివేకో లస్య లామ లఖన సీతామన బస్య.
చెప్పు.
సూక్ష్మరూప సీకితి దలి సీకితి కావ వికట రూపడలి లంక చలావ
సూక్ష్మ రూపధరి. భీమ్.
భీమ రూప దలి అసలు సంహాలే రామచంద్రకి కాచ సంవాలే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరిశివల లాయే తుమ మమ రఘుపతి కిని బహుత బట్
రఘుపతి.
బడాయి
బడాయి తుమ మమ ప్రియ బడ సమబాయే సలస వదన తుమలో యస్ గావే
భరత సహస్ర వదన అసకహి
అసఖే హి శ్రీపతి కంటల గావే అసఖ సనికాదిక
శ్రీపతి సనక బ్రహ్మాది
బమ్మాది మనీష సారట నారద సారట సహిత హహిస.
నారద సహిత. ఇంతవరకు మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే వాడికి కొంచెం స్పష్టత అనేది రావట్లేదు. బట్ నాకైతే చాలా బెటర్గా అనిపించింది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు నేను చెప్పింది hanumanchalisa. ఇది నేను టెంపుల్లో చెప్పకుండా లేకపోతే ఇట్లా పద్ధతిగా చెప్పకుండా ఏదో కూర్చోబెట్టాను, కారులో కూర్చోబెట్టి స్టైల్గా చెప్పాను అనే విషయాలు, అనే కమెంట్స్, అనే మెంటాలిటీ అయితే తీసేసేయండి. నేను ఒక రోజు దేవుని ముందు టెంపుల్లో ఒకసారి చదివించి వీడియో అయితే కంపల్సరీ తీస్తాను. వాడు ఇంకా 20 శ్లోకాలు నేర్చుకోవాలి, అవన్నీ నేర్చుకున్నాక పర్ఫెక్ట్ కూర్చోబెట్టి చేద్దాము. ఇప్పుడు డైలీ నేను క్యాజువల్గా నేర్పిస్తాను. అలాగే రోజు స్నానం చేశాక దేవుడి పటం దగ్గర చెప్పిస్తూ ఉంటానన్నమాట. సో ఇలా జరుగుతుంది. జస్ట్ వీడియో కోసం మనం రెగ్యులర్గా తీసే కారులో మా ఓన్ని కూర్చోబెట్టి ఈ చాలీసా అయితే చెప్పించాను. సో ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదన్నమాట. కూర్చో. సో ఇదన్నమాట మా వాడికి నేను నేర్పించిన hanumanchalisa. మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని ఇంకొంచెం సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్ళండి. మనమైతే నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు signing off.
Signing off.